ఓం నమో వెంకటేశాయ నమః. N.N.R. నాలో నే రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నీరుగుటి వెన్న వెంకటరమణ తెలియజేసిన ప్రతి ఒక్క డ్రైవర్ సోదరులారా, గుర్తుంచుకోండి. ట్రాఫిక్ నిబంధనలు అనేది కొత్తగా రూల్స్ వచ్చాయి. మనకు యూనిఫారం లేకున్నా కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా కానీ, అలాంటి డ్రింకింగ్ డ్రైవింగ్ కేసులంట, ఇలాంటివి ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్క రూల్స్ అన్ని పెరిగాయి. చట్టం కూడా పెద్దగా యూనిఫారం లేకుంటే 2,50,000, ఇలాగా ప్రతి ఒక్కదానికి ఫైన్ అనేది విధించడం జరుగుతుంది. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా జాగ్రత్తగా వహించుకొని, మన యూనిఫారం అయితేనేమి, మన డ్రైవింగ్ లైసెన్స్ అయితేనేమి, డ్రింకింగ్ డ్రైవింగ్ అనేది ముఖ్యంగా చేయకూడదు. మన వెహికల్ నడిపేటప్పుడు ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడు కూడా వెహికల్ ఇంటికి వెళ్ళిన తర్వాత కావాలంటే మీ కార్యక్రమం ఏమైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దయ ఉంచి ఇలాంటివి చేసుకుంటూ పోతే మన డ్రైవర్ వ్యవస్థ అనేది ఇంకా కిందకి వెళ్తుంది. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా మేలుకోవాలా. ఇలాంటి కొన్ని కొన్ని క్రమ పద్ధతుల్లో మనం నడుచుకుంటే మన వ్యవస్థ కూడా బాగుంటుందనేది నా ఆలోచన. ప్రతి ఒక్క డ్రైవర్ కూడా దీన్ని ఖచ్చితంగా పాటిస్తారని కోరుకుంటున్నాను. అయ్యా డ్రైవర్ సోదరులారా, మనం కరెక్ట్గా ఉండి ఏ అధికారినైనా మనం మాట్లాడగలుగుతాం. మనమే కరెక్ట్గా లేకపోతే అప్పుడు ఏ అధికారి మాట అన్నా కానీ చెల్లదు కదా. దయ ఉంచి ప్రతి ఒక్క డ్రైవర్ సోదరు గుర్తుపెట్టుకొని, మన యూనిఫారం అయితేనేమి, డ్రైవింగ్ లైసెన్స్ అయితేనేమి, డ్రింకింగ్ ముఖ్యంగా దాని జోలికి వెళ్ళకండి. ఒకవేళ అలవాటు ఉన్న డ్రైవర్ సోదరులు ఎవరైనా ఉంటే కంపల్సరీగా మీ కార్యక్రమం, మీ డ్యూటీ ముగిసిన తర్వాత మీ కార్యక్రమంలో చేసుకోండి. డ్రైవింగ్లో డ్రింకింగ్ అని చేసి ఫైన్లు ఎక్కువ, 10,000 నుంచి 12,000 రూపాయల వరకు ఫైన్లు, మళ్ళీ కొన్ని రోజులు 7 రోజుల వరకు చట్టబద్ధంగా చెల్లున్నాయి. కాబట్టి అవి మన డ్రైవర్ సోదరు కలగకూడదు అనేది నా కోరిక. ప్రతి ఒక్క డ్రైవర్ దీన్ని గుర్తుపెట్టుకొని దయ ఉంచి ఈ పద్ధతులన్నీ పాటించాల్సిందిగా కోరుకుంటున్నాను. నాలో నేనే రథసారథి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి నీరుగుటి వెన్ వెంకటరమణ. కానీ డ్రైవర్ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మనమంతా ఐకమత్య కలిసి రావాలా. కలిసి వస్తేనే మనం ఏ ప్రభుత్వాలైనా కానీ, అయ్యా మాకు ప్రభుత్వం లారా మాకు ఇది చేసి పెట్టరని అడిగే హక్కు ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుకు ఉంటుంది. కానీ ఈ వీడియో ప్రతి ఒక్కరికి సెండ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డ్రైవర్ల వ్యవస్థ మీద పోరాడుతున్నాము. డ్రైవర్లు బాగుండాలా, డ్రైవర్లు పైకి రావాలనేది నా ఆశ, నా ఆలోచన అంతా కూడా. ప్రతి ఒక్క డ్రైవర్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.